సంగారెడ్డి పట్టణంలోని కలెక్టరేట్లో వివిధ శాఖల అధికారులతో జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు, అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఇంటర్ పరీక్షలపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో DMHO doctor Gayatridevi, intermediate board అధికారులు పాల్గొన్నారు.
25th March. So for 20 days we are going to have theory examinations. Theory examinations are going to be only in the morning session, 9 to 12. Practicals are going to be in both sessions, morning and afternoon session, including Sundays also. So for theory we have 54 centers, and practical we are having 78 general and 18 for vocational. Examination సంబంధించిన సెంటర్స్ లిస్ట్ అందరికీ షేర్ చేశారు, ఆర్డీఓస్, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్. సో మీ పరిధిలో ఏవేవి సెంటర్స్ వస్తాయో అక్కడ అన్ని అరేంజ్మెంట్స్ చూసుకోవాలి. ముఖ్యంగా ఎగ్జామినేషన్స్ జరిగేటప్పుడు security for the question papers, answer booklets, to and fro travelling చేసేటప్పుడు సెక్యూరిటీ ఉందా లేదా, స్ట్రాంగ్ రూమ్ నుంచి సెంటర్కి వచ్చేటప్పుడు సెక్యూరిటీ ఉందా లేదా, అండ్ ఏదైతే ఎగ్జామినేషన్ వెన్యూ ఉందో ఆ proper frisking of the students. So మనకి ఈసారి మొబైల్ ప్రతి ఏ ఎగ్జామ్ చేసినా కూడా మనం ఎప్పుడు డిస్కస్ చేసేది మొబైల్ మినేస్ గురించి. సో ఆ మొబైల్ ఫోన్స్ లోపల అలో చేయకుండా మనం అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. 54 సెంటర్స్ ఉన్నాయి కాబట్టి సో ఆ కన్సర్న్ మండల్లో ఉన్న తహసీల్దార్స్, కన్సర్న్ సిఐ, ఎస్ఐ అందరూ దీనికి సంబంధించి జాగ్రత్తగా సెక్యూరిటీ ఇన్షూర్ చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఎటువంటి లీకేజెస్ కానీ, క్వశ్చన్ పేపర్ బయటికి వెళ్ళడం ఇటువంటివి జరగకూడదు. ఆర్ బయట నుంచి ఎవరైనా చిట్స్ వేయడం కానీ, ఆన్సర్స్ ప్రాంప్ట్ చేయడం కానీ, ఇటువంటి కంప్లైంట్స్ కానీ ఇన్సిడెంట్స్ కానీ జరగకుండా ఈ ఎగ్జామినేషన్స్ అన్నవి కండక్ట్ చేయాల్సి ఉంటుంది.